అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా చూస్తున్నది మకర రాశి వారి గురించి ఒక ముఖ్యమైనటువంటి విషయం. మరి మనం మకర రాశి వారి యొక్క జాతకంలో కొన్ని మార్పులు ఎప్పుడూ కూడా శబ్దం చేయవు. కానీ మన జీవితాన్ని పూర్తిగా కొన్ని మార్పులు మలుపు తిప్పుతూ ఉంటాయి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మకర రాశి వారి యొక్క జీవితంలోకి, మరి మకర రాశి వారి యొక్క జీవిత భాగస్వామ్యంలోకి, మరి వీరి యొక్క లైఫ్లోకి రాబోతున్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంకేతకం గురించి. మరి ఆ సంకేతకం ఏంటంటే ఒక స్త్రీ మీ జీవితంలోకి రాబోతుంది. మరి మకర రాశి వారి యొక్క జీవితంలోకి ఆ స్త్రీ యొక్క పరిచయం ఏ విధంగా ఉంటుంది? ఆ స్త్రీ రావడం వల్ల వీరికి ఏమైనా మంచి జరుగుతుందా? మరి ఆ స్త్రీ వల్ల మరి వీరికి ఏమైనా నష్టాలు ఉన్నాయా? మరి ఆ స్త్రీ ఎందుకు వస్తుంది? ఆవిడ మరి ఇంట్లో వాళ్ళ లేకపోతే బయట వాళ్ళ అనేది కూడా వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మీరైతే మకర రాశి వారు కనుక ఈ వీడియో మొదటిసారి చూస్తుంటే ఎక్కడా కూడా స్క్రిప్ట్ చేయొద్దు. ఎందుకంటే కొన్ని పరిచయాలు మన జీవితంలోకి చాలా నెమ్మదిగా వస్తాయి. మరి ఆ స్త్రీ పరిచయం ఎవరు, మరి ఆ స్త్రీ ఏ విధంగా పరిచయం జరుగుతుంది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముఖ్యంగా నేను చెప్పేటువంటి విషయం ఏంటంటే, మకర రాశి వారికి ఈ సమయంలోనే జరిగేటువంటి కొన్ని హఠాత్ పరిణామాలు చాలామంది ఊహించలేరు. పరిచయాలు అనేవి మనకి చాలా జరుగుతూనే ఉంటాయి. ఎవరు మనకి పరిచయమైనా మనకి ఎవరు సహకారంగా ఉండరు. ఎవరైనా మనకి ఇబ్బంది కలిగించేవారే అని అనుకుంటారు. కానీ ఈ స్త్రీ పరిచయం సాధారణంగా కనిపించినా లోపల మాత్రం చాలా లోతైన ప్రభావం చూపించేటువంటి ఒక యోగం కనిపిస్తుంది. ప్రత్యేకమైనటువంటి ఒక యోగం. ఈ స్త్రీలు ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులైతే కాదండి. మరి పూర్తిగా బయట ప్రపంచానికి సంబంధించినటువంటి స్త్రీలే. వారు అనుకోని సమయంలో, అనుకోని విధంగా, అనుకోని ముందస్తు సంకేతకాలుగా మనకు కనిపిస్తారు. అనుకోని సమయాల్లోనే మనకు పూర్తిగా మన దారిలోకి వస్తారు. మొదట మాటలు ఇవి మామూలుగా వ్యక్తిగా ఉండే వారు మాట్లాడే మాటలు కానీ, వారు అయ్యేటువంటి పరిచయం కానీ చాలా ఆశ్చర్యకరంగా కలిగిస్తుంది. మనకు కూడా ఒక్కొక్కసారి ఒక భావోద్వేగపూరితమైనటువంటి ఆలోచనలోకి తీసుకువెళ్తుంది.
మరి ఈ పరిచయం ఎలా జరుగుతుందంటే మకర రాశి వారికి మీరు చాలా సాధారణంగానే క్రమశిక్షణ కలిగినటువంటి వ్యక్తులు. ఇంట్లో ఉండేటువంటి స్త్రీలు తప్ప బయట స్త్రీలను ప్రతి ఒక్కరిని కూడా మీరు చాలా వరకు గౌరవంగా, చాలా విశ్వాసంగా, అభిమానంగా చూస్తారు. మరి అలాంటి మీరు పని మీద దృష్టి పెడతారు. కానీ ఈ జనవరి నెలలోనే గ్రహాల యొక్క ప్రభావం మీ యొక్క జీవితంలో అనుకోని విధంగా జరుగుతుంటుంది. అందువలనే మీకు ఒక పరిచయం కూడా జరగబోతుంటుంది. ఈ పరిచయం మీకు ఒక చిన్న సహాయం అడిగేటువంటి సందర్భంగా మొదలుపెట్టి అది మీ యొక్క జీవితంలోనే ఒక కీలకమైనటువంటి సమాచారంగా నిలబడుతుంది. ఈ పరిచయం ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది అనేది ఇప్పుడు మనం చూద్దాం. మరి ఈ పరిచయం సాధారణంగా పని, మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ పని సంబంధం దగ్గర కలుగుతుంది. ముఖ్యంగా అతి ముఖ్యంగా ఏంటంటే మకర రాశి వారికి ప్రయాణాలు ఎక్కువ చేస్తుంటారు. అది ఆధ్యాత్మిక ప్రయాణాలైనా కావచ్చు, లేదా అవసరానికి మనిషిని కలిసేటువంటి ప్రయాణాలైనా అవ్వచ్చు. కొన్ని కొన్ని రకరకాల ప్రయాణాలు కూడా జరుగుతూనే ఉంటాయి. మరి ముఖ్యంగా ఈ ప్రయాణాల్లోనే వీరికి ఒక ముఖ్యంగా ఒక ఫోన్ కాల్ రూపంలో కలగవచ్చు. ఎవరో మూడో వ్యక్తి ద్వారా ఏర్పడేటువంటి అయోమయంలో ఉన్నటువంటి సమయంలో కూడా ఆమె మీ జీవితంలోకి అడుగు పెడుతుంది. చాలామంది అనుకుంటారు ఆమె మన జీవితంలోకి అడుగు పెట్టడం వల్ల మనకి మనశ్శాంతి కరువు అవుతుందేమో, మన జీవితం నష్టపోతామేమో, మనం ఇబ్బందులు పడతామేమో, మనకు తెలియకుండానే మానసిక ఒత్తిళ్ళు పడతామేమో అని అనుకుంటాం. కానీ ఆవిడ పరిచయం తర్వాత, ఆవిడ మనస్తత్వాన్ని మీరు చూసిన తర్వాత, ఈవిడ మనకి ఇన్ని సంవత్సరాలు ఎందుకు పరిచయం అవ్వలేదు, ఎందుకని ఈవిడ వల్ల మనం ఇలా ఇబ్బంది ఇలా పడతారేమో అనుకునేనైనా మన జీవితంలో చిన్న చిన్న విషయాల్లో జరిగినటువంటి వాటి వల్లైనా మనం ఎంత బాధపడుతుంది అనే ఆలోచన మీరు పూర్తిగా తెలుసుకుంటారు. మళ్ళీ మేము మీకు ఆ మాట అయితే గుర్తు చేస్తుంది. గట్టిగా షాక్ ఇచ్చేలా కూడా ఉంటుంది. ఆమె ఆశ్చర్యపరిచే అంశం ఏంటంటే ఈ స్త్రీ గత జీవితంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు లేదా మీరు మర్చిపోలేని ఒక బాధను మళ్ళీ గుర్తు చేసేటువంటి అవకాశాలు ఉన్నా, ఆమె మాటలు చాలాసార్లు గట్టిగా మీకు షాక్ ఇచ్చేలాగా ఉన్న పరిచయం తర్వాత ఆవిడ అన్న మాట, చెప్పిన ఆలోచన, చేసినటువంటి పని మీకు గతంలో మీరు తెలిసి తెలియజేసినటువంటి పొరపాట్లు, మీరు గతంలో తలుచుకొని మీరు బాధపడుతున్నటువంటి కొన్ని అంశాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోవడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. ఈ స్త్రీ బయట వ్యక్తి అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉండడం ఇది గమనార్హం. మరి ఇది సేవా రంగంలో ఉన్నటువంటి మహిళ కూడా అవ్వచ్చు. ఆధ్యాత్మిక చింతన కలిగినటువంటి ఒక స్త్రీ కూడా అవ్వచ్చు. ఆమె మాటల్లో స్పష్టత ఉంటుంది, ఆమె ఆలోచనలో స్థిరత్వం ఉంటుంది, మీ సమస్యలను అర్థం చేసుకునేటువంటి సామర్థ్యం కూడా ఉంటుంది. కొంతమంది మకర రాశి వారికి మాత్రం ఈ పరిచయం దూర బంధువు రూపంలో కూడా ఉండే అటువంటి అవకాశాలు కూడా ఉన్నాయని చాలామంది అనుకుంటారు. ఇది కూడా అవ్వచ్చు. ఆమె ఎందుకు మళ్ళీ మీ జీవితంలోకి అంటే వస్తుంది, మరి ఏమైనా నష్టం ఏమైనా ఉందా అంటే అది కూడా ఇప్పుడు మనం చూద్దాం.
ఈ యొక్క ప్రయాణ పరిచయం వెనుక ఒక అర్థం ఉంది, ఒక కారణం ఉంది. మీ జీవితంలో నిలిచిపోయినటువంటి ఒక మార్గాన్ని మళ్ళీ ముందుకు నడిపించడానికి ఆ స్త్రీ పరిచయం ఏర్పడుతుంది. మీకు ఒక నిర్ణయం, ఒక డబ్బు విషయంలో లేదా ఒక అవకాశ రూపాల్లో మళ్ళీ ఒక దారి చూపడానికి, ఒక ఆత్మవిశ్వాసాన్ని పెంచడానికి ఈ స్త్రీ పరిచయం మీకు జరుగుతుంది. మరి ఇటీవల కాలంలో ఏదో ఒక విషయంలో సందిగ్ధంలో ఉన్నట్టుగా ఉన్నారు మీరు. అదే సందేహానికి సమాధానం కూడా ఈ స్త్రీ ద్వారానే వస్తూ ఉంటుంది మిత్రమా. కాబట్టి ఆమె వల్ల మీకు వచ్చేటువంటి మంచి కూడా ఉంది. కాకపోతే మీరు కూడా కొద్దిగా జాగ్రత్తలు ఉంటే మంచిది. ఆ మంచి ఏంటో చెప్తాను, మీరు ఏ జాగ్రత్తలు చూసుకుంటే కూడా అది కూడా చెప్తాను. మంచి ఏమిటంటే, ఇన్నాళ్ళుగా, ఇన్ని సంవత్సరాలుగా, ఇన్ని నెలలుగా మీరు పడుతున్నటువంటి బాధలకు ఒక సమస్యకు పరిష్కారం చూపిస్తుంది. అదొక ఉద్యోగం కావచ్చు, ఒక వ్యాపారం కావచ్చు. ఆమె ఆలోచన విధానం మిమ్మల్ని మార్చడం జరుగుతుంది. తప్పుదారిలో వెళ్తున్నటువంటి నిర్ణయాలు కూడా పూర్తిగా ఆగిపోతాయి. ఒక కీలకమైనటువంటి విషయాలు కూడా మీకు స్పష్టతగా రావటం జరుగుతుంది. ఆత్మవిశ్వాసం తిరిగి వస్తుంది. ఇలాంటి మార్పులు జరుగుతాయి. ముఖ్యంగా నిలిచిపోయినటువంటి పనులు, ఆగిపోయినటువంటి జీవితం మళ్ళీ కదలడం మొదలవుతుంది. ఈ స్త్రీ మీకు మార్గదర్శిలాగా కూడా మరి మారేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఆమె ఇచ్చే సలహా మీ జీవితంలో కీలకమైనటువంటి రంగాల్లో మరింత ఉపయోగకరంగా ఉంటుంది. ప్రత్యక్షంగా పెద్ద నష్టం కనిపించడం లేదు, కానీ చిన్న జాగ్రత్త మనకు అవసరం. ఎంత తెలివైన వాడైనా ఒక సమయంలో ఇబ్బందులు పడతాడు. అలాంటి ఇబ్బందులు మీరు పడేటువంటి, కొని తెచ్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. మేము ఎంతో తెలివి కలిగిన వాళ్ళం, మేము ఎవరితో స్నేహం చేయము, ఎవరైనా మా దగ్గరికి వచ్చినా మేము నార్మల్గానే చూపిస్తాం అని అనుకుంటారు. కానీ మీకు తెలియకుండానే అటువంటి వాళ్ళు స్నేహంలో వాళ్ళలో పడిపోతారు. ఇక్కడే మీకు కొంచెం జాగ్రత్త అవసరం అని నా యొక్క మాటలు, అది కూడా మీకు చెప్తాను. భావోద్వేగం ఎక్కువగా దగ్గర కావడం, రహస్యాలు త్వరగా చెప్పడం, మరియు డబ్బు లేదా విషయాలు ఆమెకి మాట్లాడపై ఆధారపడటం మీరు చేయకూడదు. ప్రత్యక్షంగా మీకు నష్టం లేకపోయినా అతి నమ్మకం పెట్టొద్దు. డబ్బు లావాదేవీలు తొందరపడొద్దు. రహస్యాలు వెంటనే పంచుకోకండి. ఇందాక చెప్పినట్లు ఈ విషయాల్లో మీరు జాగ్రత్త అవసరం. ఎందుకంటే ఈ పరిచయం పరీక్ష రూపంలో కూడా ఉంటుంది. ఇది మీ హద్దులు దాటితే అదే పరిచయం వల్ల మీకు మానసిక ఒత్తిడి పెరిగేటువంటి అవకాశాలు కూడా కనపడుతూ ఉన్నాయి. సో మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే జాగ్రత్తగా వ్యవహరిస్తే ఎలాంటి సమస్య రాదు. మరి పరిచయం మొదట సహాయకంగా మొదలై తర్వాత దీర్ఘకాలికంగా నమ్మకంగా కూడా మారుతూ ఉంటుంది. బిజినెస్ పార్ట్నర్గానో, మార్గదర్శకురాలుగానో, లేదా కుటుంబాల దగ్గర అయ్యేటువంటి వ్యక్తిగానో మారుతుంది. ఇలాంటి సమయంలోనే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ముఖ్యంగా చూస్తే మకర రాశి వారు గురువారం పసుపు దానం చేయండి. ఓం బృహస్పతియే నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి. అదే గురువారం. మరి ఇంట్లో ప్రతిరోజు కూడా దీపం వెలిగించండి. ఖచ్చితంగా పెద్దల యొక్క ఆశీర్వాదం తీసుకోండి.
అలా చేసుకుంటే మిత్రులారా, మకర రాశి వారి జీవితంలో రాబోయేటువంటి స్త్రీ పరిచయం మీకు మార్గదర్శక శక్తిగా మారబోతుందని నా యొక్క నిర్ణయం. సరైన నిర్ణయాలు తీసుకుంటే మీ జీవితంలో మరింత స్థిరంగా, విజయవంతంగా మారుతుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అదేవిధంగా ఇలాంటి ఆసక్తికరమైనటువంటి రాశి ఫలాల కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.